గుడ్డి విశ్వాసం అనేది పాస్టర్ల మీద ఉంచకండి అమ్మా, దేవుడి మీద ఉంచండి. అది ఉంచండి. పాస్టర్లు దేవుడు చేసేస్తున్నారండి, పాస్టర్లు దేవుడు చేసేస్తున్నారు. పాస్టర్ గారిని ఏమన్నా అంటే తట్టుకోలేరు సంఘస్థులు. దేవుణ్ణి ఎన్నన్నా తట్టుకుంటారు, క్రీస్తుని ఎన్ని దూషించినా తట్టుకుంటారు. పాస్టర్ గారిని కానీ ఎవరన్నా బయట వాళ్ళు ఏదన్నా ఒక మాట అన్నారనుకో, లెగిసి పడిపోతే తాసిపోన్లో బుసలు కొడేస్తుంటారు. మరి యేసుని అన్నప్పుడు రాలేదే ఆ రోషం, పౌరుషం, పాస్టర్ గారు అంటే వచ్చేస్తుంది. అంటే యేసు కంటే ఎక్కువగా నీ పాస్టర్ గారినే నువ్వు ఎక్కువగా అభిమానిస్తున్నావు, గౌరవిస్తున్నావు, ప్రేమిస్తున్నావు. బిలాము బోధకులు ఈనాటి కాలంలో కూడా ఉన్నారు. కచ్చీపుల్లో స్వస్థత దేవునికి వ్యతిరేకమైన బోధ, నూనెలో స్వస్థత దేవునికి వ్యతిరేకమైన బోధ, అబద్ధ ప్రవచనాలు దేవునికి వ్యతిరేకమైన బోధ, అట్టుపండ్లలో అభిషేకం దేవునికి వ్యతిరేకమైన బోధ. ఇవన్నీ జరిగిస్తున్న వ్యక్తులు సంఘాన్ని మీదకి దేవుని ఉగ్రతను తెప్పించేటువంటి వారికి కారణాలు.